హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Tillu kind of work YouTube channel. Friends, భారీ వర్షాల కారణంగా ములకలపల్లి మండలము తిమ్మంపేట పంచాయతీ రాజనగర్ కాలనీలోని రోడ్లపైకి నీరు వరద చేరుకోవడం జరిగింది. ఫ్రెండ్స్, వెంకటాపురం టు తిమ్మంపేట road ప్రయాణం చేసే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్.
ఇవాళ జరిగిన సంఘటనలో బైక్ పోవడం జరిగింది. ఆ బైక్ని మా తిమ్మంపేట యువకులు వెతకడం జరుగుతుంది.
అదేవిధంగా ప్రజలు లోతట్టు ప్రాంతాలకు చేపల వేటకు వెళ్ళేవారు ఉంటే తగు జాగ్రత్తలు సూచనలు తీసుకోవాలని అధికారులు సూచించారు. ఫ్రెండ్స్, తిమ్మంపేట టు వెంకటాపురం road ప్రయాణించేవారు ప్రజలు చాలా అప్రమత్తంగా ప్రయాణం చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకనగా రోడ్లపైకి వరద నీరు బీభత్సంగా రావడం జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూసి ప్రతి ఒక్కరు షేర్ చేయాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.